జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే మనకు జ్యేష్ఠ పౌర్ణమి. అదేవిధంగా ఏరువాక రేపే చేస్తారండి. అదేవిధంగా వట సావిత్రి వ్రతం కూడా రేపే చేస్తారు. వట సావిత్రి వ్రతం అనేది ఎలా చేయాలో, నియమాలు ఏంటి, ఎప్పుడు చేయాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. మనం ముందుగా మీరు ఎక్కడైనా గుళ్ళల్లో, చాలా గుళ్ళల్లో, ముఖ్యంగా శివాలయంలో మాత్రం ఖచ్చితంగా రావి చెట్టు అయితే ఉంటుందండి. రావి చెట్టు చుట్టూరు తిరిగి రావి చెట్టుకి మనం ఇలాగా ఒక తెల్లటి దారాన్ని తీసుకువెళ్ళి మీరు పదకొండు ప్రదక్షిణాలు చుడుతూ ఆ దారాన్ని చుడుతూ మీరు చేయండి. ఆ వట సావిత్రి వ్రతానికి అది చాలా పనికొస్తుందండి. అది వ్రతం చేసినంత పుణ్యం ఉంటుంది. వట సావిత్రి వ్రతం రోజున మనం ఎందుకు చేస్తాము అది అంటే, మనకి ఆ రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం అండి. ఆ విష్ణుమూర్తి స్వరూపమైన ఆ రావి చెట్టుని మనం ఇలాగా ప్రదక్షిణాలు చేస్తూ తెల్లటి దారాన్ని కడితే చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మనకి కింద జ్యేష్ఠాదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి అంటే ఎవరు మీకు తెలిసే ఉంటుంది, లక్ష్మీదేవికి అక్క అనమాట. ముందుగా మనము పాల సముద్రం చిలికేటప్పుడు, పాలలో మనకి ఆ పాల సముద్రం చిలికేటప్పుడు పాల సముద్రం నుంచి ఆవిర్భవించిన జ్యేష్ఠాదేవి అట. జ్యేష్ఠాదేవి ముందుగా వచ్చి ఆ తర్వాత లక్ష్మీదేవి వస్తుందట. ఆ జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి అక్కట. అందువలన ఆమెకి పెళ్ళి అయిన తర్వాత మనకి లక్ష్మీదేవిని చేసుకుంటాడట ఆ విష్ణుమూర్తి. అందువలన ఇక్కడ చూసారా మీరు, వేప చెట్టుని ఒక ముద్దులాగా ఇలాగ అమ్మవారి స్వరూపంలాగా చెక్కి ఆ రావి చెట్టు కింద పెట్టారు. అంటే గ్రామ దేవతలాగా పెట్టి ఆ గ్రామ దేవతలాగా నిమ్మకాయలు అవి నిమ్మ నిమ్మకాయల దండ కూడా వేశారనమాట. మనకి ఆ చెట్టు దగ్గర చెట్టు కింద రాలి ఉంటాయి చూడండి ఆకులు, రావి ఆకులు. ఆ రావి ఆకుల మీద మీరు ఇలాగా ఒక ప్రమిద, మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిదకి రావి ఆకుని పసుపుతోటి బొట్లు పెట్టి, కుంకుమతోటి బొట్లు పెట్టి ఆ రావి ఆకు పైన దీపాన్ని వెలిగించండి. మీరు ఇక్కడ నైవేద్యంగా శనగలు పెట్టచ్చు. అదేవిధంగా అక్కడ మనకి ఆయన శివలింగం ఉంది కదా, శివలింగానికి మనకి ఈ ఇవి కాయలు ఉంటాయి కదా, అవి కాయలు కూడా పెడతారండి. అవి ఏంటంటే తా ఉమ్మెత్తకాయలు కూడా మనకు ఆయనకి శివునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి అక్కడ పెడతారు. పూజ పూలతో పాటు ఉమ్మెత్తకాయను కూడా తెచ్చి పెడతారు. ఇలాగా దా చూడండి ఎంత పెద్ద చెట్టు కదా, ఆ చెట్టులో చిన్న మొక్క అలాగా వచ్చింది. దారాన్ని అలా చుడుతూ ప్రదక్షిణాలు అయితే చేస్తారండి. అలాగా చూడండి, అలాగా ప్రదక్షిణాలు చేసి ఆ గ్రామ దేవతకి దండం పెట్టుకొని ఆ రావి ఆకు మీద దీపం పెట్టుకొని అవి ఆ రోజు పూజ చేస్తారు. మీరు ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలండి సాయంత్రం వరకు. మనకి సావిత్రి యమునితోటి పోరాడి భర్త ప్రాణాలని తీసుకొచ్చుకుంటుంది కదా, పోరాడుతూ ఉంది కదా, మీకు అందరికీ ఆ కథ తెలిసే ఉంటుంది కదా.
సావిత్రి దే సావిత్రి అంటే మనకి అసలు చాలా పుణ్యవతి అనమాట. చాలా ప్రతి వ్రతంలో ఒక ఆమె ఆమె అందువలన ఆమె చేసిన వ్రతానికి, ఆమె చేసిన నోములకి భర్త ప్రాణాలని యముడితో పోరాడి తీసుకొచ్చుకుంటుంది. అందువలన ఆమెని సతీ సావిత్రి అని కూడా అంటూ ఉంటారు. పతి ప్రాణాల కోసం పోరాడింది కాబట్టి. ఇక్కడ మనకి green colour, red colour, yellow గాజులు కూడా వేశారండి ఆ రావి చెట్టుకి అమ్మవారికి. అలాగా ఇద్దరు ఉంటారట, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఆ రావి చెట్టులో ఉంటారని అందరు పెద్దలు కూడా ఆ రావి చెట్టు కింద ఇలాగ ఈరోజు వ్రతమైతే చేస్తారండి. ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వటం కానీ, అక్కడే ఇలాగ పూజ దీపం వెలిగించుకోవటం, ప్రదక్షిణాలు చేయటం, ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లారి మనం ఆ రోజు సాయంత్రం మీరు ఏదైనా ఒక కొంచెం అంటే ఏమీ లేకుండా ఒక రవ్వలాగా ఉప్మాలాగా చేసుకొని తాలింపు గింజలు అలా ఏమి వేయకుండా చేసుకొని తినండి. ఉండగలిగిన ఉండలేని వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు పండు పాలు తాగి ఉండి తెల్లారి మళ్ళీ పూజ చేసుకొని మీరు చేసుకున్నట్టయితే ఈ వ్రతము చాలా ప్రాముఖ్యత చెందిందండి. ఏరువాక అనేది చాలామంది ఏంటంటే పొలాలు ఉన్నోళ్ళు మనకి రైతులు ఏం చేస్తారంటే ఒక మొక్కని తీసుకువెళ్ళి ఆ రోజున నాటి నీళ్లు పోస్తారండి పొలంలో. ఆ రోజు అంతా పొలం ఏరువాక అంటే పొలం సాగించినట్టు అనమాట.